మరి నిజంగా Teenmar Mallanna మాట్లాడిందే బూత్ అయితే మరి ఇదేమంటారు ఒకసారి వినురి.
ఉండదలుచుకుంటే ఉండండి కామ్గా, లేదంటే మర్యాదగా బయటికి వెళ్ళండి.
ఇది
మీరు పిచ్చి పని చేసి ఇక్కడ ఎవరు డిస్టర్బ్ కారు, మీరే దెబ్బలు తింటారు, అనవసరంగా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. మీరు ఐదుగురు లేరు, వాటిగా నష్టమైపోతారు, వెళ్ళిపోండి జాగ్రత్తగా. ఆ పోలీసులు వాళ్ళని బయటకు తీసుకెళ్ళండి, మీరు ఎవరు పట్టుకోకండి, వదిలేయండి వదిలేయండి. ఈ డ్రామాలు చాలా చూసినామమ్మా మేము.
చూసినాం,
మీలాంటి కుక్కలు చాలా ఉంటాయి, మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు.
ఆగో డ్రామాలు చాలా చూసినామమ్మా మేము, ఆడలను పట్టుకొని డ్రామాలు చాలా చూసినామమ్మా మేము, మీలాంటి కుక్కలు చాలా మీలాంటి కుక్కలు చాలా ఉంటాయి అంటున్నాడు. అంటే ఒక మహిళలను పట్టుకొని కుక్కలను మాట్లాడచ్చు నువ్వు. అంటే నువ్వు మాట్లాడితే ఏది పడుతుంది నీతి అవుతుంది, మేము మాట్లాడితే భూత అవుతుందా? మేము మా సామెత, ఈ సామెత కూడా కాదు, ఇది కుక్కలనే సామెత. పొత్తుంది కానీ మంచం పొత్తుందా అనే వాక్యాలు నిజంగా Teenmar Mallanna మాట్లాడిన వాక్యాల్లో అంత బూతుందా? నిజంగా దాన్ని బూతు పదంగా తీసుకోవచ్చా? కేసీఆర్ మరి ఒక పక్క ఒక సామెతల బుక్లో నిజంగా చెప్తా ఉన్నారు, మరి దీన్ని నిజంగా మీరే విధంగా చూస్తారు ఒక కవిగా?
అది తెలంగాణలో ఉన్న వాడుక భాషలో అంటే ఇప్పటి తరానికి అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ తెలియకపో తెలియకపోవచ్చు.
అవునవును.
అది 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 వాస్తవం. అది ఎందుకంటే ఇవి కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని.
Venkatesh, welcome to T M R news. నిన్న నిన్నటి నుంచి దాదాపుగా నిన్న మధ్యాహ్నం నుండి, అంటే నిన్న మధ్యాహ్నం నిన్న మార్నింగ్ న్యూస్ క్యూ న్యూస్లో మార్నింగ్ మార్నింగ్ న్యూస్ అయిపోయిన నుండి Teenmar Mallanna క్యూ న్యూస్ ఆఫీస్ పైన ఆ జాగృతి సంబంధించిన గూండాలు దాడి చేసిన విషయం తెలిసిందే. అయితే నిజంగా దాడికి కారణం కవితక్క చెప్తున్న అంశం ఏంటంటే, మొన్న జహీరాబాద్లో జరిగిన సభలో బీసీ పబ్లిక్ మీటింగ్లో బీసీ ఒక సమావేశంలో కంచం పొత్త మంచం పొత్త కవితకు ఒక బీసీకి సంబంధం ఏముంది, మా మంగళాయన బిడ్డన, ముదిరాజు బిడ్డన, సా కమ్మరి కుమ్మరి ఈ మా సాకలలో బిడ్డన, నిజంగా బీసీకి కవితక్కకు సంబంధం ఏముంది, అందరు తెలంగాణ ప్రజలు నవ్వుతున్న నేపథ్యం చూస్తూ ఉన్నామని ఒక వ్యాఖ్యలు చేసిండు. ముఖ్యంగా అందులోకెళ్ళి ఒక కాంట్రవర్సీగా మారింది ఏంటంటే కంచం పొత్త మంచం పొత్త అన్నది నిజంగా కవితక్క అనుచరులు జీర్ణించుకోలేకపోయారట, కవితక్క జీర్ణించుకోలేకపోయిందట. కవితక్క పెద్ద ఉద్యమ నాయకురాలు, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి నిజంగా తెలంగాణ బీసీ సమాజం కోసం కొట్లాడుతూ ఉన్న నేపథ్యం అని చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యం సంవత్సరం నర నుండి ఎంత కామెడీ కాకపోతే నువ్వేందే వచ్చిందే మొన్న, నువ్వు సంవత్సరంన్నర నుండి బీసీ ఉద్యమం ఎక్కడ చేసిండవు, కాంగ్రెస్ పార్టీ వచ్చిందే సంవత్సరంన్నర అవుతా ఉంది. ఇది ఎవరిని చూతకాలం చేసడానికి, ఎవరిని బలిపశువులు చేసడానికి బీసీ బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించేందుకు కాకపోతే ఈ అంశం గురించి ఇక్కడ కాంట్రవర్సీగా మారిన అంశం ఏంటంటే కంచం పొత్త కంచం పొత్తుంది కానీ మంచం పొత్తుందా అన్న అంశం ఒకటి తెరపైకి వచ్చిన నేపథ్యంలో గతంలో కల్వకుంట్ల కేసీఆర్ అంటే ఒక కేసీఆర్ గారు మాజీ సీఎం మాజీ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ సామెతలను ఒక బుక్ రాసింది, మనకు ఐడియా ఉండొచ్చు. దానికి సంబంధించిన వివరాలు మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే అందులో కూడా ఈ వాక్యాలు ఉన్నాయి, దానికి అర్థమైంది అనేది కూడా వివరించే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి కూడా మనకు పెద్దపల్లి రాజన్నతోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంది ఈ కంచం పొత్త మంచం పొత్త అంటే? ఇది తెలంగాణ సామెతలు ఈ తెలంగాణ సామెతలు తెలంగాణ సాహిత్యం అకాడమీ ప్రచురణ తెలంగాణ సామెతలు, ఇది సేకరణ చైతన్య ప్రకాష్, తెలంగాణ సాహిత్య అకాడమీ హైదరాబాద్ నాలుగు. తెలంగాణ సామెతలు సేకరణ చైతన్య ప్రసాద్. ఇవన్నీ ఇక్కడ ఇక్కడ ఉన్న నేపథ్యం చూస్తున్నాం. అయితే ఇక్కడ సందేశం, తెలంగాణ ప్రజలు తమపై సామాజికంగా సాంస్కృతికంగా అన్ని రంగాల్లో అమలవుతున్న వివక్ష నుంచి బయటపడేందుకు ఉద్యమి ఉద్యమించి తెలంగాణ సాధించుకున్నారు. ప్రజల ఆకాంక్షలు సాకారం చేస్తూ ఏర్పడిన స్వరాష్ట్రంలో తెలంగాణలో వెలుగొందిన తెలుగు భాష భాష వైద్యు వైద్య వైదుష్యాన్ని వైదుష్యాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. నేటి తరానికి మాతృభాష విశిష్టతను తెలియజే తెలియజేయాలని, మన సాహిత్య వారసత్వాన్ని అందించాలని కృషి నిశ్చయంతో కృషి చేస్తోంది కృత నిశ్చయంతో కృషి చేస్తోంది. తెలంగాణ సాహిత్యం నిరంతర అధ్యయనం, పరిశోధన, విశ్లేషణ, ప్రచురణ, ప్రచారం జరగవలసిన అవసరాన్ని గుర్తించిన ప్రభుత్వం ఇందు ఇందుకోసం తెలంగాణ సాహిత్యం అకాడమీని ఏర్పాటు చేసింది. తెలంగాణ సాహిత్యం అకాడమీ ఆధ్వర్యంలో డిసెంబర్ పదిహేను పదిహేను నుండి పంతొమ్మిది వరకు ఐదు రోజుల పాటు హైదరాబాద్ నగరంలో ప్రపంచ తెలుగు మహాసభలు జరగబోతున్నాయి. ఖండతరాల నుంచి ఖండంతరాల నుంచి వచ్చిన సాహిత్య రసహృదయాలందరూ ఒక చోటకు చేరడంతో వారి మధ్య పరస్పర సాహిత్య సంబంధాలు, సహృదయ భావాలు సహృద్ భావనాలు నెలకొంటాయి. ఈ సభలు కొత్త తరానికి తెలంగాణ సాహిత్య వారసత్వానికి పరిచయం చేయడంతో పాటు వారిలో నూతన నూతనోత్తేజాన్ని ప్రేరే ప్రేరణను కలిగిస్తాయి. ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా తెలంగాణ సాహిత్య అకాడమీ ప్రచుర ప్రచురిస్తున్న పుస్తకాల ప్రత్యేక అధ్యయనం భావితరాలకు తీర్చిదిద్దుతాయని ఆకాంక్షిస్తున్న తెలంగాణ సాహిత్య అకాడమీ రచయితకు నా శుభాకాంక్షలు అంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం, ఏడు తొమ్మిది పన్నెండు రెండు వేల పదిహేడులో ఇది తెలంగాణ భాష యాస సామెతలు కూడా ఆ ముందు తరానికి భవిష్యత్తుకు ఉపయోగపడాలని ఒక గర్వంగా, అంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఒక గర్వంగా సామెతలను కూడా నిజంగా ముందు తరానికి అందజేయాలన్న నేపథ్యంలో ఇది బుక్ ప్రింట్ చేసినట్టుగా కనబడతా ఉన్నది. దీనికి సంబంధించి మనం ఇక్కడ ఈడ చూసుకుంటే ఈడ చూసినాం కదా, డెబ్బై మూడో పేజీ చూద్దాం ఒకసారి. ఇలా అంద ఇలా అంతనా కల్వకుంట్ల కేసీఆర్ రాసిందే ఇదంతా మొత్తం సామెతలు కూడా తెలంగాణ తెలంగాణకు అందియాలి, తెలంగాణ యువకులకు అందియాలి. ముఖ్యంగా తెలంగాణ భాషతో పాటు సామెతలు కూడా చచ్చిపోతానే నేపథ్యంలో ఇదంతా సా సామెతలు రాసిచ్చిర్రు.
రైట్, ఇగో ఇక్కడ ఉన్నది కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదు. పద్నాలుగు వందల డెబ్బై ఐదో వాక్యం ఇక్కడ, పద్నాలుగు వందల డెబ్బై ఐదో సా సామెత ఇది. కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదన్న వాక్య. దీని అర్థం ఏంటంటే ఇక్కడ కంచం పొత్తు కానీ మంచం పొత్తు లేదంటే మీరు మా ఇంటికి వచ్చి తినిపోవచ్చు, కానీ మంచం పొత్తు అంటే బియ్యం అందుకోవడం కుదరదు. ఎందుకంటే మీ గోత్రం మా గోత్రం కలిసిపోయి కలిసి కలిసిపోయినప్పుడు మంచం పొత్తు ఉండదు. దీని సారాంశం అని ఉన్నది. అంటే దీని సారాంశం నిజంగా మనం అన్నం తింటాం, వాళ్ళ ఇంటికి మనం అన్నం తింటాం, మన ఇంటికి వచ్చి వాళ్ళు అన్నం తింటారు అనుకో, కానీ బియ్యం పొత్తు అయితే లేదు కదా, బియ్యం పొత్తునే మంచం పొత్తు అంటారు. దానికి సంబంధించి మనం ఒకసారి Peddapalli Rajanna విశ్లేషణలో మరి ఏం మాట్లాడుతారో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. దీన్ని కాంట్రవర్సీగా తీసుకొని పెద్ద ఎత్తున ఏమో నిజంగా భూతుపదం ఉన్నట్టు కొందరు జర్నలిస్టులు కూడా సిగ్గు శరం తెచ్చుకోవాలి. మనము ఏం మాట్లాడుతున్నాం, కడుపుకు అన్నం తింటున్నాం, గడ్డి తింటున్నామా, మనం ఏం మాట్లాడుతున్నాం నిజంగా? ఇక ఈ బీఆర్ఎస్కి సంబంధించిన జర్నలిస్టులకు అయితే ఈ రెండు రోల్స్ ఉంది. హలో హలో
వెంకటేష్ నమస్తే.
అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్మి.
అన్న నిన్నటి నా దాదాపుగా చూస్తా ఉన్నాం తెలంగాణలో ఒక రచ్చ నడుస్తూ ఉన్నది. నిజంగా Teenmar Mallanna చేసిన వ్యాఖ్యలు పెను దుమ దుమారం అంటూ నిజంగా కంచం పొత్త ఆ వ్యాఖ్యలు ఏంటంటే మీకు మీకు కూడా క్లారిటీగా తెలుసు. కంచం పొత్తుంది కానీ మంచం పొత్తుందా అనే వ్యాఖ్యలు నిజంగా Teenmar Mallanna మాట్లాడిన వ్యాఖ్యల్లో అంత బూతుందా? నిజంగా దాన్ని బూతు పదంగా తీసుకోవచ్చా? కేసీఆర్ మరి ఒక పక్క ఒక సామెతల బుక్లో నిజంగా చెప్తా ఉన్నారు, మరి దీన్ని నిజంగా మీరే విధంగా చూస్తారు ఒక కవిగా?
అది తెలంగాణలో ఉన్న వాడుక భాషలో అంటే ఇప్పటి తరానికి అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ తెలియకపో తెలియకపోవచ్చు.
అవునవును.
అది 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 వాస్తవం. అది ఎందుకంటే ఇవి కంచం పొత్తుందా మంచం పొత్తుందా అనే సామెత అనేది హండ్రెడ్ పర్సెంట్ అది పెద్ద భూతపాదం ఏం కాదు. అది ఇప్పుడు ఎట్లా నీకు ఎట్లా చూస్తే అట్లా కనిపిస్తుంది. వీళ్ళకు కండ్లు నెత్తికెక్కున్నారు. ఇప్పుడు ఈ అగ్ర వర్ణాల దొరసాని ఎట్లుందంటే బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేయాలి వీళ్ళది.
ఎస్
తమ్మి నీకు ఒకటి ఈ సామెతకు పోయే ముందు వీళ్ళకు ఉద్యమాలను ఇప్పుడు కబ్జాలు చేయడం, భూములు ఇప్పుడు తెలంగాణలో కానీ ఎక్కడైనా కానీ భూములను కబ్జాలు చేసేటోళ్ళని చూసినా కానీ ఉద్యమాలను ఉద్యమాలను కూడా కబ్జాలు చేస్తారు వీళ్ళు.
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అన్న.
ఎందుకు అంటే నేను మీరు బాగా గమనిస్తే తెలంగాణ మలిదశ ఉద్యమం మొదలైనప్పుడు ఉవ్వెత్తున లెగిసిపోయింది. ఎందుకంటే ఆ ఉద్యమం అనేది
అంటే మధ్యలో వచ్చి హైజాక్ చేసినట్టు ఈ మొత్తం మేమే చేసినామనే విధంగా.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అది. ఎందుకంటే వీళ్ళు అయ్యాక ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ అంతే. మీరు మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా తమ్మి. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచినప్పుడు అది ఉస్మానియా విద్యార్థుల చేతిలో ఉద్యోగుల చేతిలో పోయినప్పుడు కేసీఆర్ ఇది నా చేతిలోకి ఎట్లా రావాలని చెప్పి దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఒక నినాదం తీసుకొచ్చిండు.
ఎస్ అవును
అంటే దళితుని ముఖ్య ముఖ్యమంత్రి చేస్తా అంటే ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళు అన్నదమ్ములలో కలిసి ఉండే ప్రజలు మన తెలంగాణలో.
అవును అవును.
ఒక రెడ్లు వెలుమలే మన దానిలో కలవరు, కానీ ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ అన్నదమ్ములలో కలిసి ఉంటాం. ఇప్పటికి అప్పుడు నుండి ఇప్పటి వరకు కూడా కలిసి ఉంటారు.
వీళ్ళందరినీ దళిత ముఖ్యమంత్రి చేస్తా అంటే తెలంగాణ సమాజం ఆశపడి అబ్బాయి ఇన్ని రోజులకు ఈ తెలంగాణ మన బీసీలకు అంటే అణగారిన వర్గాలకు రాజ్యాధికారం వస్తుంది అన్న ఆలోచనతోని కేసీఆర్ వైపు వెళ్ళారు.
అవును,
లాస్ట్కి ఏం చేసిండు కేసీఆర్, నేనే దళితున్నాను ముఖ్యమంత్రి అయిండు.
కేసీఆర్ మోసం. అవునవును.
యాజిటివ్ గా మొన్న జరిగింది ఇంకొక ఇన్సిడెంట్. మొన్న ఆటో డ్రైవర్లు ఉద్యమం చేశారు. చేసినప్పుడు దీన్ని హైజాక్ చేయడానికి ఆ ఉద్యమం నా ఖాతాలో రాజకీయంగా నా ఎదుగుదలకు ఉపయోగించుకోవాలని కేటీఆర్ పోయి ధర్నా చేస్తే కేటీఆర్ ను గో బ్యాక్ అని చెప్పి తరిమారు. అంటే తెలంగాణ
అంటే ప్రతి అంశంలో కూడా మేము ఉండాలి, మేము ఎన్నుకుండాలి, నిజంగా మేమే నడిపించినాం, మేమే మొత్తం చేసినాం అనే విధంగా ఉద్యమానికి అసలు ఆ ఉద్యమకారులు కూడా విలువ లేకుండా చేస్తారన్నట్టు వీళ్ళు వీళ్ళ.
అవును అదే తమ్మి, అదే ఇప్పుడు ఇప్పుడు బీసీ ఉద్యమం కూడా ఉవ్వెత్తున లేస్తున్నప్పుడు ఈ బీసీ ఉద్యమాన్ని మెల్లగా నేను నా వల్లనే ఈ రిజర్వేషన్లు వచ్చినాయని చెప్పి జనాలను నమ్మిస్తూ రేపు రాబోయే రేపు ఎన్నికల్లో బీసీనే ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి నినాదం Kavitha ఎత్తుకో ఎత్తుకొని ఉంది. అంటే సేమ్ అయ్యలేక మళ్ళీ బీసీల గొంతు పోయడానికి
అంటే ఇప్పుడు ఆ తెలంగాణ ఉద్యమం అంటే వేరన్న, ఇప్పుడు అది ఒక రాష్ట్రానికి సంబంధించిన నేపథ్యం కాబట్టి తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణ నీళ్లు నిధులు నియామకాల పేరుతోని ఆ తీసుకొచ్చింది కాబట్టి నడుతుంది. కానీ వీళ్ళు బీసీలు కానీ బీసీ ఉద్యమాలు చేస్తా అంటే బీసీలు యాక్సెప్ట్ చేయాలి కదన్న.
అదే కదా, అంటే నమ్మి ఇప్పుడు మేలుకున్నారు బీసీలు. నేను ఏమంటున్నా, అప్పుడు దళితులను ముఖ్యమంత్రిని చేస్తా అంటే నమ్మిరు, ఇప్పుడు బీసీలను ముఖ్యమంత్రి చేస్తా అని అగ్రవర్ణాలు అంటే ఎవరు నమ్ముతారు తమ్మి, నమ్మరు కదా.
అవునవును.
అంటే వీళ్ళు అదే భ్రమలో ఉన్నారు. ఇప్పుడు వాస్తవానికి అంటే ఈ బీసీ ఉద్యమాలలో రావులు రెడ్లు పాల్గొనాలని నేను అంటలేను, పాల్గొనొచ్చు. ఎందుకంటే గతంలో రావి నారాయణ రెడ్డి, రావి అదే అదే తమ్మి రా రావి నారాయణ రెడ్డి, మల్లు స్వరాజ్యం, వీళ్ళంతా మన అగ్రకులాల వాళ్ళ రెడ్లు.
అంటే వాళ్ళు బీసీలకు మద్దతు తెలపాలి కదన్న. ఇప్పుడు వాళ్ళు బీసీలకు మద్దతు తెలిపితే బీసీ ఉద్యమాలు తయారవుతాయి.
అప్పుడు పాలు అప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీల కోసం కొట్లాడేవాళ్ళు. కానీ అప్పుడున్న నడవడిక ఇప్పుడు లేదు. వీళ్ళు వీళ్ళు పదేళ్ళు పాలించినప్పుడు బీసీలు గుర్తురాని కుటుంబానికి ఇవాళ బీసీలు మీద వాళ్ళకు ప్రేమ వాళ్ళకపోతే ఎవరు నమ్ముతారు?
అవును. ఇప్పుడు వీళ్ళ నాన్నే చెప్పిండు దళిత బంధులో కూడా మూడు ఎకరా మూడు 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 లక్షలు తీసుకున్నారు మా ఎమ్మెల్యేలే, మా లిస్టు మొత్తం నా దగ్గర ఉందని చెప్పిండు. మరి అప్పుడు దళితుల సొమ్ము తింటా అని గుర్తుకురాలేదు వీళ్ళకు?
మరి అదే వీళ్ళది ఏం లేదు తమ్మి, రాజకీయ పబ్బం గడపడానికి వీళ్ళు ఆడుకునే డ్రామా. మల్లన్న ఎదుగుదలను ఓర్వలేకనే మల్లన్న ఎట్లయినా ఈ బీసీ ఉద్యమం వాస్తవానికి ఒక ఈ ఈ నాలుగైదు నెలల గ్యాప్లో
అంటే బీసీ ఉద్యమం ఎట్లా తయారైందంటే మల్లన్న ఎంట్రీకి ముందు మల్లన్న ఎంట్రీ తర్వాత అనే విధంగా చెప్పుకునేటట్టు తయారు చేసిండు మల్లన్న దాన్ని.
హండ్రెడ్ పర్సెంట్ అవునవును అట్లా ఇప్పుడు ఆ నేమ్ అంతా అన్నకు పోతుంది కాబట్టి వీళ్ళు వీళ్ళు కుట్రలు పని ఏముంది తమ్మి. ఇప్పుడు కంచం పొత్తు మంచం పొత్తు దానికే అది కేసీఆర్ ని ఆంధ్రలో మీద తిట్టలేదా?
అవును.
ఆ లంకల పుట్టిన వాళ్ళు రాక్షసులు, ఇక్కడ పుట్టిన వాళ్ళు ఆంధ్రలో అని చెప్పి కేసీఆర్ లేదా
అంతేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డిని పట్టుకొని నిండు అసెంబ్లీ సాక్షిగా ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకనీకి వచ్చినాం అన్నాడు. మరి అది బూతు కదా.
అన్నాడు. ఇప్పుడు రెండమ్మ రెండమ్మ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని రండా
ఆ కిషన్ రెడ్డిని పట్టుకొని రండా మంత్రి అంటే రండా అంటే బూతు కదా అది.
పోదు కదా, అది వీళ్ళు అది వాళ్ళు నేర్పిందే.
అంటే తెలంగాణ భాష సామర్థ్యం నేర్ప ఇప్పుడు వీళ్ళు వీళ్ళు భావితరానికి ఇవ్వాలనే నేపథ్యంలో బూతులు కూడా కల్వకుంట్ల కేసీఆర్ నేర్పించిండు ఆల్రెడీ.
అవును అవును, అది కేసీఆర్ నేర్పించిందే. కేసీఆర్ హయాంలో అయిన బుక్కే అది.
అవును రైట్ అన్న, ఇప్పుడు లైన్లో ఉండండి. నేను కేసీఆర్ మాట్లాడినా ఒక మీకు కీలకమైన అంశం ఒకటి, అంటే వీళ్ళు బూతులు బూతులు అంటున్నారు కదా, నిజంగా తీన్మార్ మల్లన్నే అంత పెద్ద బూతు మాట్లాడినా వాళ్ళకి అనిపిస్తే మీరు ఒకసారి వినండి అన్న. నేను ఒక కేసీఆర్ మాట్లాడిన ఒక బూతు మీకు పదం వినిపిస్తాను. నిజంగా అది బూతా, మరి ఆడవాళ్ళ గురించి ఎంత పెద్ద మాట అన్నాడని ఒక్కసారి వినండి అన్న.
ఓకే ఓకే
ఇక మీరు ఇచ్చిన అయిపోయింది, మీరు మీరు బయటికి వెళ్ళండి. ఉండదలుచుకుంటే ఉండండి కామ్గా, లేదంటే మర్యాదగా బయటికి వెళ్ళండి. మీరు పిచ్చి పని చేసి ఇక్కడ ఎవరు డిస్టర్బ్ కారు, మీరే దెబ్బలు తింటారు, అనవసరంగా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. మీరు ఐదుగురు లేరు, అట్టిగా నష్టమైపోతారు, వెళ్ళిపోండి జాగ్రత్తగా. ఆ పోలీసులు వాళ్ళని బయటకు తీసుకెళ్ళండి, మీరు ఎవరు పట్టుకోకండి, వదిలేయండి వదిలేయండి. ఈ డ్రామాలు చాలా చూసినామమ్మా మేము. మీలాంటి కుక్కలు చాలా ఉంటాయి, మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు, బయటికి వెళ్ళండి.
రైట్ అన్న, ఇది ఒక కేసీఆర్ పబ్లిక్ మీటింగ్లో మహిళలు అక్కడ మహిళలను ఉద్దేశించి ముఖ్యంగా అమ్మ మీరు బయటకు వెళ్ళిపోవాలి, మీలాంటి కుక్కలను చాలా చూసినామని కేసీఆర్ మాటల్లో మనం విన్నాం. ఇప్పుడు మరి దీన్ని నిజంగా ఒక మహిళా సమాజ మహిళలను పట్టుకొని, తెలంగాణ మహిళలను పట్టుకొని నిజంగా కుక్కలు అంటే మరి ఇది ఇది బూతు కాదా?
అవును,
ఇది అంటే వీళ్ళు ఈ మహిళలను గౌరవించే అర్హత ఉన్నది, వీళ్ళు మహిళల గురించి మాట్లాడే అర్హత ఉన్నట్ట కల్వకుంట్ల కుటుంబానికి?
కల్వకుంట్లకు లేదు, వీళ్ళకి ఎవరికి లేదు. ఎందుకు చెప్పన్నా, ఇప్పుడు ఇంకోటి మల్లన్న మల్లన్న కవితను విమర్శించినప్పుడు కవితే అడగాలి, ఈ ఎందుకు ఎస్సీ ఎస్టీ బీసీ బీసీలను ఎందుకు ఎంబడిదోలి అక్కడ ఆఫీసును ధ్వంసం చేశారు?
అంటే వీళ్ళు నిజంగా ధర్నా చేసడానికి వస్తే క్యూన్యూస్ ఆఫీస్ ముంగ ముందు నిరసన కార్యక్రమం చేపట్టనుంటే నువ్వు క్యూన్యూస్ ఆఫీస్ లోపలికి వచ్చి మల్లన్న ఛాంబర్లోకి వచ్చి నిజంగా ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్సీ స్థానంలో ఉండి గౌరవప్రదమైన నుండి గన్మెన్లను కొట్టి మరి మల్లన్న ఒక గన్మెన్ల గన్ను గన్ను గుంజుకొని నిజంగా దాడి చేయాల్సిన అవసరం ఉన్నదా?
మన జాతులనే కదా మళ్ళా. అవును, వాస్తవానికి నేను ఆ గన్మెన్ లేకుంటే, అవును ఆ గన్ లేకుండా గన్మెన్ లేకుంటే నిన్న ఖచ్చితంగా ఏదో ఒక సీరియస్ ఇష్యూ జరిగేది.
అది నిరసన కార్యక్రమం అంటారా? అవును అవును. అంటే మొత్తానికి ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం కాకుండా ఉద్యమాన్ని పక్కదారి పట్టించే పక్కకు పెడితే మలం లేకుండా చేసే కుట్ర జరిగింది నిన్న.
అవును అవును, కానీ ఇంకోటి తమ్మి
మొత్తానికి బీసీ సమాజానికి నిన్న బ్లాక్ డే అని చెప్పుకోవచ్చు అన్న.
హండ్రెడ్ పర్సెంట్ అదే చెప్పుకోవచ్చు. అది మల్లన్న మీద దాడి కాదు, సబ్బండ కులాల మీద జరిగిన దాడిగా మేము మేము కవిగా నేను అభివర్ణిస్తుంది. ఖచ్చితంగా దానికి మూల్యం, దానికి తగిన మూల్యం కేసీఆర్ కానీ కుటుంబ కవిత వీళ్ళందరూ ఖచ్చితంగా ముందు రాబోన్న రోజుల్లో దానికి మూల్యం చెల్లించుకుంటారు. నామరు లేకుండా పోతుంది BRS party.
Okay okay thank you అన్న.
Thank you తమ్మి.
ఇది నిజంగా సామెతలు సామెతలు భావితరానికి భవిష్యత్ తరానికి ఉండాలని చెప్తున్నావు కదా. నీ నీ మీ అయ్యే చెప్పిన సామెతలే అది కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదు అనే సామెత. అది ఏంటంటే బియ్యం పొత్తు లేదన్నట్టు. అంటే అన్నం అచ్చిపోవుడు తినిపోవుడు ఉన్నది కానీ బియ్యం పొత్తు లేదు, మీకు మాకు బియ్యం పొత్తు లేదు అనే దాన్ని భూతపదంగా తీసుకొని, అంటే నువ్వు బీసీ ఉద్యమాన్ని డైవర్ట్ చేసేందుకు, బీసీల తరఫున మాట్లాడుతున్న గొంతును డైవర్ట్ చేసేందుకు, బీసీ ఉద్యమాన్ని అణచివేసేందుకు అగ్రకులాల కుట్రలు ఈరోజు చూస్తా ఉన్నాం కదా. పొద్దున్న నుండి సాయంత్రం దాకా దిమ్మ తిరిగినట్టు ప్రెస్ మీట్ పెట్టిరా. ఒక్కొక్క నాయకుడు మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్క నిజంగా ఒక్కొక్క భగత్ సింగ్ కనబడ్డాడు నాకు. బీసీ ఉద్యమాల గురించి ఒక్కొక్క నాయకుడు మాట్లాడితే, ఒక్కొక్క జర్నలిస్ట్ మాట్లాడితే, ఒక్కొక్క అల్లూరి సీతారామరాజు కనబడ్డాడు, ఒక్కొక్క ఒక భగత్ సింగ్ కనబడ్డాడు, నిజంగా ఒక విప్లవకారుడు కనబడ్డాడు. ఎందుకంటే బీసీ ఉద్యమాలు తెరపైకి వచ్చినప్పుడు ప్రతిసారి ఎవరో ఒక డామినేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఈ బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఒక బీసీ బిడ్డ అయిన Teenmar Mallanna విద్య ఉద్యమం ఉవ్వెత్తున లేసిపడుతున్న నేపథ్యంలో అసలు పార్టీలకు అతీతంగా చేస్తున్న నేపథ్యం, పార్టీలను పార్టీలకు అతీతంగా పార్టీలను కూడా లెక్క చేయకుండా చేస్తూ ఉన్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం.
మీరు ఇచ్చిన అయిపోయింది, మీరు మీరు బయటకు వెళ్ళండి.
మరి నిజంగా Teenmar Mallanna మాట్లాడిందే బూత్ అయితే మరి ఇదేమంటారు ఒకసారి ఇనురి.
ఉండదలుచుకుంటే ఉండండి కామ్గా, లేదంటే మర్యాదగా బయటకు వెళ్ళండి.
ఇది
మీరు పిచ్చి పని చేసి ఇక్కడ ఎవరు డిస్టర్బ్ కారు, మీరే దెబ్బలు తింటారు, అనవసరంగా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. మీరు ఐదుగురు లేరు, అట్టిగా నష్టమైపోతారు, వెళ్ళిపోండి జాగ్రత్తగా. ఆ పోలీసులు వాళ్ళని బయటకు తీసుకెళ్ళండి, మీరు ఎవరు పట్టుకోకండి, వదిలేయండి వదిలేయండి. ఈ డ్రామాలు చాలా చూసినామమ్మా మేము.
చూసినాం,
మీలాంటి కుక్కలు చాలా ఉంటాయి, మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు.
ఆగో డ్రామాలు చాలా చూసినామమ్మా మేము, ఆడలను పట్టుకొని డ్రామాలు చాలా చూసినామమ్మా మేము, మీలాంటి కుక్కలు చాలా మీలాంటి కుక్కలు చాలా ఉంటాయి అంటున్నాడు. అంటే ఒక మహిళలను పట్టుకొని కుక్కలను మాట్లాడచ్చు నువ్వు, అంటే నువ్వు మాట్లాడితే ఏది పడుతుంది నీతి అవుతుంది, మేము మాట్లాడితే భూత అవుతుందా? మేము మా సామెత, ఈ సామెత కూడా కాదు, ఇది కుక్కలనే సామెతనా? మహిళలను పట్టుకొని కుక్కలను సామెతనా? కేసీఆర్ కల్వకుంట్ల Kavitha సిగ్గుండాలి కొంచెం, ఏమన్నా మీ అయ్యని అడుగుపో, ఆ సామెత ఎట్లా పుట్టించినావు, నువ్వు నిజంగా ఎట్లా రాసినావు, దానికి అర్థమైంది అయ్యా అని ఒకసారి అడుగుపో. చెంప చెడిలు అని దెబ్బతీస్తా, ఒక ఒక దెబ్బ ఒక దెబ్బతీస్తాడు. దయచేసి మిత్రులారా, బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించేందుకే ఇలాంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. మనం ఎప్పటికప్పుడు ఈ అగ్రకులాల కుట్రలను పసిగట్టే దిశగా ముందుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. దయచేసి ఈ TMR News ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. TMR News పేద ప్రజల గొంతుక.